My Science and My World Mega Science Exhibition Oxford School. శ్రీకాకుళం స్థానిక HB కాలనీలో ఉన్న ఆక్స్ఫర్డ్ స్కూల్స్ ఆధ్వర్యంలో మెగా సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మెగా సైన్స్ ఎగ్జిబిషన్ ఉద్దేశం ఏమనగా ఆక్స్ఫర్డ్ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల యొక్క మనోభావాలు మరియు వారి ఆలోచనలు జోడించి సైన్స్ అథారిటీ ప్రాజెక్టులను విద్యార్థులు తయారు చేశారు. ఈ మెగా సైన్స్ ఉద్దేశం ఏమనగా విద్యార్థుల యొక్క మేధాశక్తిని 10 మందికి పరిచయం చేయడమే మా ఉద్దేశం అంటూ నగరంలో ఉన్న అన్ని పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు మై సైన్స్ అండ్ మై వరల్డ్ అను ఎగ్జిబిషన్ పిలవడం జరిగింది. నగరంలో ఉన్న అన్ని స్కూళ్లు కన్నా మా ఆక్స్ఫర్డ్ స్కూల్ వారు ఎవరూ చేయని విధంగా 100కు 100% వర్కింగ్ మోడల్స్తో సైన్స్ ఫెయిర్ ఏర్పాటు చేయడం జరిగింది. సైన్స్ ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చిన తల్లిదండ్రులు Anu9tvMedia ప్రతినిధితో ఆనందాన్ని వ్యక్తపరిచారు.
చూస్తున్న ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఏఐ బేస్డ్ మోడల్ లో రోబోటిక్ ప్రాజెక్ట్స్ అనేవి మనం పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మన లైఫ్ లో మనం తక్కువ ఎనర్జీని యూజ్ చేసి ఎక్కువ మందిని మనం కాపాడడం అనేది ఒక మెసేజ్. మనకి అక్కడ సెల్ఫ్ రోబోట్ అనేది మనకు కనిపిస్తుంది. సెల్ఫ్ సర్వీస్ రోబోట్ అని హోటల్స్ లో యూజ్ చేసేటువంటి రోబోట్ అది. ఇక్కడ లైన్ ఫార్మింగ్ రోబోట్ ఉంది. లైన్ ఫార్మింగ్ రోబోట్ అంటే ఇండస్ట్రీల దగ్గర, తర్వాత కార్గో షిప్పింగ్స్ దగ్గర యూజ్ చేస్తారు. ఇక్కడ మనం చూస్తుంటే స్మార్ట్ లైఫ్ బాయ్స్, ఇది సేవ్ లైఫ్ ని స్మార్ట్ గా మనం ఎక్కడ నుండి రిమోట్ కంట్రోల్ యూజ్ చేసేటువంటి ప్రాజెక్ట్. ఇది ఏఐ బేస్డ్ ఫార్మింగ్, సాయిల్ కి ఎంతవరకు ఏం ఉపయోగపడుతుంది, ఏ సాయిల్ ఏ పంటలు వేయచ్చు అని చెప్పడానికి ఒకటి ఉంటుంది. ఇది ఒక స్కూల్స్ are offices, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. అక్కడ మన సోలార్ ఎనర్జీ ఎలా యూటిలైజ్ చేయగలం, కన్వర్షన్ ఆఫ్ వేస్ట్ ఎనర్జీ ఎలా ఉంటుంది, గోబర్ గ్యాస్ తో ఏమి మనం చేయొచ్చు అనేది ఒక complete school model based project ఇది. ఇక్కడ కూడా పొల్యూషన్స్ ఎలా ఉన్నాయి, ఏ పొల్యూషన్స్ ఎలా ఉన్నాయి, పొల్యూషన్స్ సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఇది సస్టైనబుల్ వాటర్ మోటార్స్ అనేవి రీసైక్లింగ్ అవుతుంది. సైడ్ లో ఇది ఇండోర్ గార్డెనింగ్ ఏరోపోనిక్. ఇది అంటే తక్కువ ప్లేస్ ఇండోర్ లో ఏరోపోనిక్ ప్లాంట్స్ అనేవి వాటర్ అనేది తక్కువ కన్జంప్షన్స్ తో మన మోడల్ బేసిక్ ఉంటుంది. It is climbing robot. మనకి ఇక్కడ క్లైంబింగ్ రోబోట్ అంటే మనకి హిల్ ఏరియాస్ లో కానీ వాటిలో కానీ ఏరియాస్ లో మనకి మెటీరియల్ డంపింగ్ అని దేనికి కానీ ఉపయోగించేది. It is cycle mobile charging. Cycle mobile, when you're using cycling then the mobile also automatically rechargeable. ఇలా మనకి portable oxygen cylinder, human followed robot. ఇది అంతా సెన్సార్ బేస్డ్ లో పనిచేస్తుంది హ్యూమన్ రోబోట్. మనం ఏదైతే దానికి మనం ఇస్తున్నామో దాని పూర్తి స్థాయిలో అవి ఆ సెన్సార్ బేస్డ్ లో మనం ఎవరినైతే ఫాలో చేయాలనుకుంటున్నామో దాన్ని మనం పెట్టుకుంటాం. ఇది రోబోట్, ఇది ఫోన్ ఆపరేటివ్ రోబోట్. ట్రాఫిక్ లో కూడా మనం ఎవరైనా ఉండిపోయినప్పుడు మనం దీన్ని రోబోట్ ద్వారా వాళ్ళని క్యాచ్ చేయడానికి కానీ దానికి కానీ మనకి ఇది పనికి వస్తుంది, ఆపరేట్ చేస్తుంది మనకి. ఆ విధంగా మనకి అది ఫోన్ ఆపరేటింగ్ లో మనకి అది సేఫ్టీలో మనకు ఉన్నటువంటిది ఇటువంటిది మనకి ఇక్కడ ఏదైనా మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ కి యాడ్ చేసినప్పుడు వాళ్ళకి మనం అలర్ట్ చేయడానికి కోసం అనేది ఉపయోగిస్తాం. Farming, sir, it is integrated farming means it is here only aqua farming and regular agriculture and poultry also with the less water. This is the water will be useful for the plantations, and poultry is going on. The poultry wastage will be, the fishes are there inside <clears throat> aquaculture. The fishes will be there inside aquaculture. It will be used for aquaculture and for poultry farm. The what basically the three farming areas are there only with using the less water. All the units in here: horticulture, agriculture and aquaculture and poultry. These are all the four units are in the single unit base. First, agricultural tool. The one person will handle all these tools with the help of solar energy only. And <clears throat> seeding, farming, plowing and everything. The cycle, actually one it is a cycle is operate this. Huh? Yes. <clears throat> One person can operate this easily. Everything will be there. Watering, plowing, seeding, everything. It will be operating very easily. The <clears throat> easily movable the part. Okay. The robot system. Yes. It is a robot. This robot will follow the commands. What we are following the commands. Robot will do the commands. Place the command.